గృహస్థులు పాటించాల్సిన విధి విధానాలు. సనాతన హిందూ ధర్మంలో పూజలు, పారాయణం, ఉపవాసం, పండుగకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. చాలామంది భక్తులు దేవతలను వారి వివిధ రూపాలలో ఉన్న విగ్రహాలను తమ పూజ గదులలో ప్రతిష్ఠిస్తారు. కానీ కొన్ని రకాల విగ్రహాలను ఇంట్లో పూజించడం లేదా ప్రతిష్ఠించడం నిషిద్ధమని మీకు తెలుసా? ఈ నిషిద్ధ విగ్రహాలను ఇంటిలో లేదా పూజ గదులలో ఉంచడం వల్ల అనేక సమస్యలు, అశుభాలను ఎదుర్కోవలసి ఉంటుందని పండితులు చెబుతున్నారు. అంతేకాక ఈ దేవతామూర్తులను తప్పుగా పూజించినా కూడా ఇంట్లో గందరగోళమైన వాతావరణం కలుగుతుంది. అదే క్రమంలో విరిగిన విగ్రహాలను కూడా పూజించకూడదు మరియు ప్రతిష్ఠించకూడదు. హిందూ మతంలో దేవాలయం పూజలకు అత్యధిక ప్రాముఖ్యత ఉంది. భగవంతునిపై విశ్వాసం లేని మానవుడు బహుశా అరుదు అని చెప్పవచ్చు. కాలంతో పోటీ పడుతూ పరుగులు పెడుతున్న జీవితంలో ప్రతిరోజు గుడికి వెళ్ళడం సాధ్యం కాదు. అందుకే ఇళ్లల్లో పూజలు చెయ్యడానికి వీలుగా దేవుడి కోసం పూజ గదిని ఏర్పాటు చేసుకుంటారు. తద్వారా దేవుడి అనుగ్రహం మన కుటుంబంపై ఉంటుంది, ఎల్లప్పుడూ సానుకూలత ఉంటుంది. ప్రస్తుత కాలంలో ప్రతి ఇంట్లో అందమైన పూజ గదిని నిర్మిస్తున్నారు. ఆ పూజ చేసే ప్రాంతంలో అందమైన దేవుళ్ళ పటాలను, విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. అయితే కొన్ని సమయంలో చాలా తప్పులు జరుగుతాయి. దీనివల్ల పూజలు చేసిన శుభ ఫలితాలు అందవు. పూజ గదిలో దేవుడి విగ్రహం ఏర్పాటు చేయడానికి కూడా కొన్ని నియమాలున్నాయి. ఈ విషయం చాలామందికి తెలియదు. ఈ నియమాలను విస్మరిస్తే పూజ వల్ల ప్రయోజనం ఉండదు. ఇంట్లోని పూజ రూమ్లో దేవతామూర్తులను ఏర్పాటు చేసే ముందు వాస్తుశాస్త్రం చెప్పే గృహస్థులు పాటించాల్సిన విధి విధానాలను ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. ఇంటి దక్షిణ దిశలో ఎప్పుడూ దేవతా విగ్రహాలను ఏర్పాటు చేసుకోకూడదు. ఇది చాలా అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. ఇంటి పూజ గదిలో అనేక మంది దేవతా విగ్రహాలు కలిసి పెడతారు. ఇలా చేయడం వాస్తు ప్రకారం తప్పు. పూజ గదిలో ఎప్పుడూ ఒకటి లేదా రెండు కంటే ఎక్కువ విగ్రహాలను ఉంచవద్దు.
పూజ గది విడిగా లేనివారు పంచముఖ హనుమంతుడిని పెట్టకూడదు. హనుమంతుడి ఫోటో కానీ విగ్రహం కానీ ఏది పూజ గది విడిగా లేనివారు ఉంచకూడదు. సూర్యుడి విగ్రహం ఇంట్లో పెట్టకూడదు. ఆయనే ప్రత్యక్షంగా మనకు కనిపిస్తారు కాబట్టి నేరుగా నమస్కరించాలి. సాధారణంగా అర అడుగు ఎత్తు, అంతకన్నా తక్కువ ఎత్తు ఉన్న విగ్రహాలను ఇంట్లో పెట్టుకుని పూజించవచ్చు. అంతకన్నా ఎక్కువ ఎత్తు ఉన్న విగ్రహాలను ఇంట్లో పెట్టుకోవద్దు. నల్లరాతి విగ్రహాలైనా, పాలరాతి విగ్రహాలైనా, పంచలోక విగ్రహాలైనా, స్ఫటిక విగ్రహాలైనా, ఏ రకం విగ్రహాలైనా వాటికి తప్పనిసరిగా అభిషేకం చెయ్యాలి. విగ్రహారాధనలో ఇది ఒక ముఖ్యమైన విధి. ఏ రోజున అయినా అభిషేకం చెయ్యవచ్చు. వినాయక విగ్రహాలు ఉన్నవారు చతుర్థి నాడు అభిషేకం చేస్తే మంచిది. మీ ఇంట్లో శివుని విగ్రహం లేదా లింగం ఉంటే మీరు ప్రదోషానికి అభిషేకం చెయ్యాలి. సుబ్రహ్మణ్యం స్వామి విగ్రహం ఉంటే షష్ఠికి అభిషేకం చేసి పూజించాలి. మనం ఏ విగ్రహాన్ని ఉంచుతున్నామో తగిన రోజు వచ్చినప్పుడు మనం తప్పనిసరిగా అభిషేకం చెయ్యాలి. కనీసం నెలకి ఒక్కసారి అయినా విగ్రహాలకు అభిషేకం చెయ్యాలి. ఉగ్ర రూపంలో ఉన్న నరసింహస్వామి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంచకూడదు. లక్ష్మీ నరసింహ, యోగ నరసింహ లేదా ప్రహ్లాద అనుగ్రహ నరసింహ స్వామి ఫోటో పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. లక్ష్మీదేవి విగ్రహం ముందు కానీ ఫోటో ముందు కానీ ఒక చిన్న గిన్నెలో వెండిది అయితే మంచిది. బియ్యం అందులో కొన్ని గవ్వలు వేసి ఉంచాలి. చేతిలో ఫ్లూట్ ఉన్న కృష్ణుడి విగ్రహం ఇంట్లో ఉండకూడదు. కృష్ణుడి విగ్రహం ఆవుతో ఉన్న ఫోటో కానీ చిన్న పరిమాణంలో విగ్రహం కానీ ఉండవచ్చు. కాళిక ప్రత్యంగిరాదేవి ఫోటోలు ఇంట్లో పెట్టకూడదు. ఇంట్లో నటరాజస్వామి విగ్రహం పెట్టుకోకూడదు. నాట్యం నేర్పే ప్రదేశంలో నిత్యం నాట్య నివేదన జరుగుతుంది కాబట్టి అక్కడ ఉండవచ్చు. ఉత్తర దిశలో దేవతామూర్తుల విగ్రహాలను ప్రతిష్ఠిస్తే విగ్రహాల కింద ఎప్పుడు ఎర్రటి వస్త్రాన్ని వేయకూడదు. అది శ్రేయస్కరం కాదు. దేవతామూర్తుల విగ్రహాలను ఇంటికి పడమర దిక్కున ఉంచి ఏర్పాటు చేసుకోవడం అశుభ ఫలితాలను ఇస్తుంది. దేవుళ్ళ విగ్రహాలను ప్రతిష్ఠించడానికి ఇంటి ఉత్తర ఈశాన్య దిశలను ఎంచుకుంటే ఆకుపచ్చ లేదా నీలం రంగుల వస్త్రం వేయండి. ఇంటి గుమ్మానికి దిష్టి కోసం అని రాక్షసుల ఫోటోలు పెట్టకూడదు. ఇంటి యజమానికి తరచూ అనారోగ్యం పాలు అవుతుంటారు. కళ్ళ దృష్టి వినాయకుడి ఫోటో కానీ, దిష్టి యంత్రం కానీ, కాళీపాదం ఫోటో కానీ పెట్టడం మంచిది.
ఇంటిలో పూజించే వినాయకుడి విగ్రహంలో తొండం ఎడమవైపు ఉండాలి. విద్యాలయాలు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లలో ఉండే విగ్రహంకి తొండం కుడివైపు ఉండాలి. వ్యాపారం చేసే ప్రాంతంలో నిల్చున్న వినాయకుడు ఉండాలి. ఏ దేవుడి విగ్రహానికైనా నిత్యం నైవేద్యం పెట్టాలి. ఇందుకోసం మనం రోజు ఇంట్లో వండిన అన్నంలో కొద్దిగా నెయ్యి వేసి పెట్టవచ్చు. ఖర్జూరం, బెల్లం, యాపిల్, సీతాఫలం, అరటి, ద్రాక్ష, నారింజ వంటి ఏదైనా పళ్ళను కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. పూజ తర్వాత దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యం పూజ అయ్యాక వెంటనే తీసేసి ప్రసాదంగా స్వీకరించాలి. మీరు చేసిన పూజకు దేవుని అనుగ్రహం ప్రసాదం రూపంలో మీరు స్వీకరించాలి. అయితే దైవ విగ్రహాలకు అభిషేకం చేయడంలో, నైవేద్యం సమర్పించడంలో ఇబ్బందులు ఉన్నవారు, అలాగే పూజ అభిషేకం చెయ్యడానికి సమయం లేనివారు తమ ఇళ్లల్లో విగ్రహాలు పెట్టుకోకపోవడమే మంచిది. ఇంట్లో ఎక్కడ లక్ష్మీదేవి ఫోటో నిల్చొని ఉన్నట్టుగా ఉండకూడదు. లక్ష్మీదేవి పచ్చ రంగు చీరతో అటు ఇటు ఏనుగులు ఉన్న ఫోటోకి గృహస్థులు పూజించడం చాలా మంచిది. ఇంట్లోని పూజ గదిలో శాలిగ్రామ విగ్రహాన్ని పెట్టుకోవద్దు. ఈ శాలిగ్రామ విగ్రహాలను తులసి కోటలో ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చేయడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. నిత్యం పూజలో ఉన్న విగ్రహాలు పూజ గది నుండి తీసివేయాల్సి వస్తే అవి తీసుకెళ్లి గుడిలో పెట్టండి. పూజ గదిలో ఎంత ఖరీదు అయిన విగ్రహాలు ఉంచినా పూజ గదిలో గోడకు పసుపు రాసి వైష్ణవులు అయితే నాం కొమ్ముతో తిరునామాలు, శైవులు అయితే త్రిపురాండ్రులు అంటే అడ్డనామాలు, శక్తేయులు అయితే పసుపు మధ్యలో గౌరీ తిలకం బొట్టులుగా పెట్టాలి. వైష్ణవులు అయితే తులసి ఆకుతో గాని తమలపాకుతో గాని గోడకు రద్దీనామాలు పెడతారు. మీరు ఎంత ఖరీదైన పూజ వస్తువులు ఉంచినా పూజ గది గోడకు ఇలా పెట్టి పూజించడం సాంప్రదాయం. ఇది ఇంకా చాలా కుటుంబాలు ఆచరిస్తున్నారు. దేవుడు గుడికి వెళ్ళినప్పుడు గుడి వెనక భాగం అంటే బలిపీఠం దగ్గర తాకటం కానీ తల ఆనించటం కానీ చెయ్యకూడదు. బలిపీఠాల దగ్గర అర్చకులు తప్ప ఎవరు ఏది అక్కడ పెట్టకూడదు. గుడిలో దేవుడికి అర్చకులకు తప్ప ఎవ్వరికి నమస్కారాలు చెయ్యకూడదు. నవగ్రహాలను తాకి మొక్కకూడదు. అప్పుల బాధలు తీరాలి అంటే కొబ్బరి నూనెతో దీపారాధన చెయ్యాలి. ఇంట్లో గొడవలు తగ్గాలి అంటే ఆముదంతో దీపారాధన చెయ్యాలి.
నిత్యం లక్ష్మీ కటాక్షం కోసం ఆవునేతి దీపం పెట్టాలి. శత్రు పీడల, గండాలు, ఆస్తి వివాదాలు, ఇంట్లో వారి అనారోగ్యం తొలగుటకు తెలుపు నువ్వుల నూనెతో నిత్య దీపారాధన చెయ్యాలి. షష్ఠి, అష్టమి, త్రయోదశి నాడు తలకు నూనె అంటుకోకూడదు. రాత్రిపూట తలచిక్కు తీయకూడదు. పెరుగు చేతితో చిలకకూడదు. రాత్రిపూట ఆహారం తీసుకోకుండా నిద్రపోకూడదు. ఆహారం రుచిగా లేకపోయినా బాగా లేదు అంటూ తినకూడదు. తిట్టుకుంటూ వంట చెయ్యకూడదు. తినేవారు కూడా తిట్టుకుంటూ తింటారు. సంతోషంగా వంట చేస్తే సంతోషంగా కడుపు నిండా తింటారు. ధ్యానం చేసుకునే ఆసనం అడ్డంగా వేసుకొని కూర్చోకూడదు, నిలువుగా ఉండాలి. జపమాల చూపుడు వేలుపైన తిప్పకూడదు, మధ్య వేలుతోనే చెయ్యాలి. జపానికి వాడే జపమాల మెడలో వేసుకోకూడదు. మెడలో వేసుకున్న మాల జపానికి వాడకూడదు. ఒకరు మెడలో వేసుకున్న రుద్రాక్షలు ఇంకొకరు ధరించకూడదు. పచ్చిపాలు నైవేద్యం పెట్టకూడదు. కాచి చల్లార్చిన పాలు అభిషేకానికి వాడకూడదు. ఎప్పుడు నిద్రపోతూ ఉండేవాడు, అసలు నిద్రపోకుండా ఉండేవాళ్ళు, ఎప్పుడు తింటూనే ఉండేవారు, అసలు ఆహారం పైన శ్రద్ధ లేకుండా పస్తులు ఉపవాసాలు ఉండేవారు, ఏ కష్టం చేయకుండా ఇతరులపై ఆధారపడి బ్రతికేవాళ్ళు పంచమహా పాతకం చేసిన వారికన్నా పెద్ద పాపాత్ములు. లక్ష్మీదేవి అనుగ్రహానికి పూజలు ఉన్నాయి. లక్ష్మీదేవి నివాసం పాలు. లక్ష్మీ స్థానాలు అనేకం ఉన్నాయి. అలాగే జ్యేష్ఠదేవి అనుగ్రహం ఎలా పొందాలి? జ్యేష్ఠదేవి నివాసం పులిహోర. జ్యేష్ఠదేవి స్థానాలు కూడా అనేకం ఉన్నాయి. పులిహోర చేసి దేవుడికి నివేదన చేస్తే జ్యేష్ఠదేవి పెట్టే కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది. పులిహోర చేసి పంచి పెడితే జ్యేష్ఠదేవి శాంతిస్తుంది. అందుకే పెద్దవాళ్ళు వారానికి ఒక్కసారి అయినా ఇంట్లో పులిహోర వండుకొని వాళ్ళు పంచిపెడితే ఇంకా మంచిది. దేవుడి దగ్గరకు, పెద్దవాళ్ల దగ్గరకు, పిల్లలు ఉన్న ఇంటికి వట్టి చేతితో వెళ్ళకూడదు. ఇంట్లో పిల్లలు వారు తరచూ తిరిగే చోట ఇంటి దైవాన్ని ఫోటో పెట్టాలి. అప్పుడు వస్తూ పోతూ చూసినప్పుడు ఒక్కసారి అయినా ఆ నామం మనసులో తలుచుకోవటం అలవాటు అవుతుంది. ఇంట్లో అతిథి ఉన్నప్పుడు వారికి పెట్టకుండా ముందు మీరు తినకూడదు. మొదటిసారి ఎవరైనా ఇంటికి భోజనానికి వచ్చినప్పుడు వారు ఒక్కసారి వడ్డించిన ఆహారంతో లేవకూడదు. రెండవసారి కాస్తైనా పెట్టుకోవాలి. అలా ఒక్కసారితో లేస్తే ఆతిథ్యం ఇచ్చిన ఫలితం దక్కదు.
ఇంట్లో తరచుగా సాంబ్రాణి వేస్తూ ఉండాలి. నెగిటివ్ ఎనర్జీ దూరంగా ఉంటుంది. అలాగే ఇంట్లో గాలి కూడా శుభ్రం అవుతుంది. అద్దె ఇల్లు వాస్తు మీ జాతకానికి సరిపడకపోవచ్చు. అలాంటి వాస్తు దోషాలు పరిహారంగా ఏడు రంగులు కలిసిన వాల్ మ్యాట్ గోడకు డెకరేషన్గా పెట్టాలి. ఇంటి ఈశాన్య దిక్కు పూజకు చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. దక్షిణ నైరుతి దిశలు పూజకు శ్రేయస్కరం కాదు. కాబట్టి ఈ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.